హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మీనా సీను ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా ఫ్రెండ్స్? అంటే ఈ వానికి వేడి వేడి చికెన్ కర్రీ ఫ్రెండ్స్. డ్యూటీ నుంచి వస్తా ఫుల్గా తడిచిపోయాం ఫ్రెండ్స్. అందుకే ఇంటికి వెళ్ళినాక వేడి వేడి చికెన్ వండుకొని ప్రశాంతంగా తిందామని గొల్లపూడిలో దిగి చికెన్ తీసుకొని వచ్చాము ఫ్రెండ్స్. చూడండి ఎంత ఎమ్మి ఎమ్మిగా కనపడుతుంది ఫ్రెండ్స్. అంటే మేము కొంచెం కారం తక్కువ వేసుకుంటాం ఫ్రెండ్స్, ఎందుకంటే మా పిల్లలు చిన్నపిల్లలు ఫ్రెండ్స్. అంటే కొంచెం కొంచెం ఎక్కువ కారం తినలేరని ఇట్లా వేసాను ఫ్రెండ్స్. కొంచెం ఫ్రైలా చేసుకున్నాను దగ్గరగా. మా అబ్బాయికి చికెన్ కర్రీ చూస్తే ఆకలేసేద్ది ఫ్రెండ్స్. ఆడు పొయ్యి దగ్గరే ఉన్నాడు. ఉడికిందా మమ్మీ, ఉడికిందా మమ్మీ. చూడండి ఉడికినాక వేడి వేడి రైస్లో వేడి వేడి చికెన్ కర్రీ. అసలు ఆగట్లేదు, అన్నం కాలుతుంది, కూర కాలుతుంది, అయినా కూడా చేయబెట్టి చల్లారుతుందని చేసుకుంటున్నాడు. చూడండి ఎలా ఆడికి చికెన్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మనం ఏది వండినా పిల్లలు తిన్నాకేగా ఫ్రెండ్స్. చూడండి ఆడి కాలుతున్నా కూడా చికెన్ కర్రీ చూసి ఎక్కువ ఆకలేసేస్తుందంట. హాయ్, మీరు ఈ వానకి ఏం వండుకున్నారు ఫ్రెండ్స్? కామెంట్ చేయండి friends. Please subscribe my channel friends, support చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. నేను మీ ఇంటి ఆడపిల్లనే కదా, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.